చెన్నూరు వివేక్ వెంకట స్వామి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచారు. బెల్లంపల్లి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి గడ్డం వినోద్ కుమార్ ఈయన కాంగ్రెస్ పార్టీ నుంచి విజయం సాధించారు. అదేవిధంగా మంచిర్యాల నుంచి కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిచారు. ఎడమ బొజ్జు ఖానాపురం ఎస్టీ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు. పి సుదర్శన్ రెడ్డి ఈయన బోధన్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు. జుక్కల్ నియోజకవర్గం నుంచి తోట లక్ష్మీకాంతరావు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు. ఎల్లారెడ్డి నియోజకవర్గం నుంచి మదన్ మోహన్ రావు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం నుంచి రేకులపల్లి భూపతి రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు. ధర్మపురి ఎస్సీ నియోజకవర్గం నుంచి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు. రామగుండం నియోజకవర్గం నుంచి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు. మంథని నియోజకవర్గం నుంచి దుద్దిల్ల శ్రీధర్ బాబు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు. పెద్దపల్లి నియోజకవర్గం నుంచి చింతకుంట విజయరమణారావు గెలుపొందారు. చొప్పదండి మేడిపల్లి సత్యం కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. వేములవాడ నియోజకవర్గం నుంచి ఆదే శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు. మానకొండూరు నియోజకవర్గం నుంచి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణరావు గెలుపొందారు కాంగ్రెస్ పార్టీ నుంచి. హుస్నాబాద్ నుంచి పొన్నం ప్రభాకర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు.
మెదక్ నియోజకవర్గం నుంచి డాక్టర్ మైనంపల్లి రోహిత్ కుమార్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఘన విజయం సాధించారు. నారాయణఖేడ్ నియోజకవర్గం నుంచి పట్టోళ్ళ సంజీవరెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. ఆందోల్ నియోజకవర్గం నుంచి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, ఇక్కడి నుంచి దామోదర రాజనరసింహ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. ఇబ్రహీంపట్నం నియోజకవర్గం నుంచి మల్రెడ్డి రంగారెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. పరిగి నియోజకవర్గం నుంచి తమ్మన్నగారి రామ్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. వికారాబాద్ నియోజకవర్గం నుంచి గడ్డం ప్రసాద్ కుమార్ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి ఘన విజయం సాధించారు. తాండూరు నియోజకవర్గం నుంచి బి మనోహర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ గణేష్ ఘన విజయం సాధించారు. కొడంగల్ నియోజకవర్గం నుంచి ఎనుముల రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. నారాయణపేట్ నియోజకవర్గం నుంచి చిట్టం పర్ణికారెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. మహబూబ్ నగర్ జనరల్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వెన్నం శ్రీనివాసరెడ్డి ఘన విజయం సాధించారు. జడ్చర్ల జనరల్ నియోజకవర్గం నుంచి జనంపల్లి అనిరుద్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు.
దేవరకద్ర నియోజకవర్గం నుంచి జి మధుసూదన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. మక్తల్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా వాకిటి శ్రీహరి విజయం సాధించారు. వనపర్తి నియోజకవర్గం నుంచి తుడి మేఘారెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు. నాగర్ కర్నూలు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ కూచుకుల్ల రాజేష్ రెడ్డి ఘన విజయం సాధించారు. అచ్చంపేట నియోజకవర్గం నుంచి డాక్టర్ చిక్కుళ్ళ వంశీ కృష్ణ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి ఘన విజయం సాధించారు. కల్వకుర్తి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కసిరెడ్డి నారాయణ రెడ్డి ఘన విజయం సాధించారు. షాద్ నగర్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వీర్లపల్లి కె శంకర్ విజయం సాధించారు. కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి జూపల్లి కృష్ణారావు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. దేవరకొండ నియోజకవర్గం నుంచి నేనావత్ బాలు నాయక్ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. నాగార్జున సాగర్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కుందూరు జయవీర్ రెడ్డి ఘన విజయం సాధించారు. మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి BLR alias Battula Lakshma Reddy Congress party అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. హుజూర్ నగర్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నలమాడ ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. కోదాడ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నలమాడ ఉత్తమ్ పద్మావతి రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. నల్గొండ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఘన విజయం సాధించారు. మునుగోడు నియోజకవర్గం నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. భువనగిరి నియోజకవర్గం నుంచి కుంభం అనిల్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. నకిరేకల్ నియోజకవర్గం నుంచి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వేముల వీరేశం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. తుంగతుర్తి ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం నుంచి మందుల సామేల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. ఆలేరు జనరల్ నియోజకవర్గం నుంచి బీర్ల ఐలయ్య కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. పాలకుర్తి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మామిడాల యశస్విని రెడ్డి ఘన విజయం సాధించారు. డోర్నకల్ నియోజకవర్గం నుంచి రాథోడ్ రామచంద్ర నాయక్ ఘన విజయం, కాంగ్రెస్ పార్టీ నుంచి ఘన విజయం సాధించారు. మహబూబాబాద్ నియోజకవర్గం నుంచి డాక్టర్ మురళీ నాయక్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఘన విజయం సాధించారు.
నర్సంపేట నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా దొంతి మాధవరెడ్డి ఘన విజయం సాధించారు. పరకాల నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రేవూరి ప్రకాష్ రెడ్డి ఘన విజయం సాధించారు. వరంగల్ వెస్ట్ నియోజకవర్గం నుంచి నాయిని రాజేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. వరంగల్ ఈస్ట్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కొండా సురేఖ ఘన విజయం సాధించారు. వర్ధన్నపేట నియోజకవర్గం నుంచి కేఆర్ నాగరాజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. భూపాలపల్లి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గండ్ర సత్యనారాయణరావు ఘన విజయం సాధించారు. ములుగు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా దనసరి అనసూయ అలియాస్ సీతక్క కాంగ్రెస్ పార్టీ నుంచి ఘన విజయం సాధించారు. పినపాక ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పాయం వెంకటేశ్వర్లు ఘన విజయం సాధించారు. ఎల్లెందు ఎస్టీ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కోరం కనకయ్య ఘన విజయం సాధించారు. ఖమ్మం నియోజకవర్గం నుంచి తుమ్మల నాగేశ్వరరావు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. పాలేరు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఘన విజయం సాధించారు. మధిర ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి మల్లు భట్టి విక్రమార్క కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. వైరా ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి డాక్టర్ మాలోత్ రామ్దాస్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు.
సత్తుపల్లి ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం నుంచి మట్టా రాగమయి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు. కూనంనేని సాంబశివరావు కొత్తగూడెం నియోజకవర్గం నుంచి సిపిఐ ఎమ్మెల్యేగా కూటమి అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. జారే ఆదినారాయణ అశ్వారావుపేట నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు.